ఈరోజు మార్కెట్ నుంచి ఏం తెచ్చుకున్నామో చూద్దాం కూరగాయలు. ఓకేనా? చూస్తాను.
స్వీట్ కార్న్స్ మూడా?
స్వీట్ కార్న్ మూడు బాగున్నాయి.
ఓకే, ఎంత పడింది? ఎట్లా ఇచ్చాడు?
యాభైకి రెండు అన్నాడు, మూడు ఇచ్చాడు.
ఓకే, రెండు పెద్దవి, ఒకటి చిన్నది.
ఒకటి చిన్నది.
చిన్నది ఇచ్చాడు. అడిగి తీసుకొచ్చుకున్న ఒకటి ఎక్స్ట్రా కొసరు.
మరి ఆడవాళ్ళంటే ఆ మాత్రం ఉండదు.
ఓకే, యాభై రూపాయలు స్వీట్ కార్న్.
నిమ్మకాయలు యాభై పెడతాను. నిమ్మకాయ కూర్చోచారు. నిమ్మకాయ కవర్ పదంట.
నిమ్మకాయలు కవర్ పది, పర్వాలేదు. పది రూపాయలకి మాత్రం నిమ్మకాయలు వచ్చినాయి అంటే ఓకే, రీజనబుల్. ఐదు పెద్దవి, మూడు చిన్నవి వచ్చినాయి.
హీరో
కీరా దోశ రెండు. రెండు ఎంత తీసుకున్నారు?
ట్వంటీ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు.
రెండు వచ్చి ఇరవై రూపాయలు. ఈ ముక్కలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడప్పుడు తింటావా?
తింటుంటారు పిల్లలు.
పిల్లలు తింటారు.
ఉసిరికాయలు
రాగి ఉసిరికాయలు.
పచ్చడి ట్రై చేద్దాం అనుకుంటున్నా, అందుకే ఎక్కువ తీసుకురాలేదు. ఒక పావు కిలో, పావు కిలోనే ఫార్టీ రూపీస్ అంట.
Okay, forty rupees రాగి ఉసిరి పచ్చడి ట్రై చేస్తావా కొద్దిగా పెట్టి?
forty rupees చెప్పారు. పచ్చడి ట్రై చేస్తా కొంచెం.
ఓకే,
ఇవి కూరగాయలు అన్నీ మిక్స్ అయిపోయినాయి.
వేసి సపరేట్ చేయి. జస్ట్ సరదాగా తీసుకుంటున్నాం అంతే మన మెమరీస్.
చారు వచ్చింది కదా అని మహా వచ్చింది అనమాట.
ఇలా మహా చారు కాసేపు మమ్మీ వీడియో అయిపోయిందాక డిసిప్లైన్గా ఉండమ్మ. మమ్మీ కోఆపరేట్ చేయండి.
Hi bye.
మనం అందరం మమ్మీకి సపోర్ట్ చేయాలి.
క్యారెట్
క్యారెట్ క్యారెట్ ఎంత పడింది? ఎంత తీసుకున్నావు? ఎంత పడింది? అర కేజీయా పావు కేజీయా?
అరకిలో అరకిలో కిలో థర్టీ అని చెప్పినట్టున్నాడు.
ఆ చున్నీ తీసేపోయి ఊరికి ఊరికి కింద పడతా ఉంది.
అరకిలో థర్టీ అని చెప్పినట్టున్నాడు.
ఓకే, కేజీ అరవయా?
చెప్పినట్టున్నాడు. టమాటా మాత్రం కిలో ట్వంటీ రూపీస్ అంట.
వరుస నీట్గా సర్దుకు. ఇట్లా చూపించడం కూడా, డిస్ప్లే కూడా ఒక ఆర్ట్. ఓకే, టమాటా అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది టమాటా కేజీ ఇరవై, పర్వాలేదు.
మన సామాన్యులకి రీజనబుల్గా
ఉమ్. మరి వంద రెండు వందల రూపాయలు అంటే మనం తినం కదా.
రీజనబుల్ ప్రైస్. నిమ్మకాయలు కూడా రీజన్ కదా, టెన్ రూపీస్ కదా.
ఆ, నిమ్మకాయలు పర్వాలేదు. ఆ, స్వీట్ కార్న్ ఒక్కోటి పాతిక రూపాయలు అంటే కొద్దిగా ఎక్కువ. ఆ కొసరు ఎక్స్ట్రాగా ఇవ్వడం వల్ల ఓకే బ్యాలెన్స్ అయింది. ఉమ్. కీరా దోశ ఒక్కోటి పది రూపాయలు ఓకే.
చామదుంప పావు కిలో ఫిఫ్టీన్ రూపీస్ తీసుకున్నాడు.
ఈ పావు కేజీ శామదుంప ఓకే.
ఇవి టెన్ ఇవి టెన్ రూపీస్ పచ్చిమిర్చి.
పది రూపాయలు పచ్చిమిర్చి. పెద్ద మార్కెట్కి వెళ్ళాం కాబట్టి ఈ రేట్లకి ఇవి వచ్చినాయి. బయట అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి. ఉమ్.
నువ్వు మార్నింగ్ తెచ్చావు కదా, మార్నింగ్ తెచ్చిన నిమ్మకాయ.
మార్నింగ్ కవర్ నిమ్మకాయలు తెచ్చాను కదా, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు సైజు పచ్చికాయలు.
నువ్వు తెచ్చిన నిమ్మకాయలు సైజు
ఉమ్.
ఇవి కొంచెం పండుగ కాబట్టి పది రూపాయలు. ఇవి ఇవి పచ్చి కొంచెం రేట్ ఉంది.
ఉహుం. ఓకే. ఇప్పుడు సడన్గా ఏంటి మార్కెట్కి ఎందుకు వెళ్ళావు, కూరగాయలు ఎందుకు తీసుకొచ్చావు?
వెజిటేబుల్స్కి క్యారేజెస్ కదా మనకి.
వెజిటబుల్స్ ఇంట్లోకి. ఉమ్.
సండే మార్కెట్ ఉండదు, మండే నుంచి మనకి క్యారేజెస్.
ఉమ్. ఉమ్.
సండే అంటే almost non veg day.
ఉమ్. So Monday నుండి క్యారేజ్ ఉంటుంది కాబట్టి ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి,
ముందుగానే జాగ్రత్త పడి వెజిటేబుల్స్ తెచ్చుకున్నాం. రేపు సండే కాబట్టి వాళ్ళకి ఏదో స్నాక్స్ కావాలి కాబట్టి స్వీట్ పొటాటోస్ కోసం వెళ్ళాము, కానీ స్వీట్ కార్న్స్ వచ్చినాయి.
ఉమ్, స్వీట్ కార్న్. <laughs> స్వీట్ పొటాటోస్ కాస్త స్వీట్ కార్న్స్ అయినాయి.
స్వీట్ కార్న్స్ అయినాయి,
ఫ్రెష్ బండి మీద తీసుకున్నాం, ఫ్రెష్.
చాలా బాగున్నాయి, బాగా నచ్చినాయి.
ఉమ్.
ప్రతిదీ బాగా లావుగా ఉంది, చాలా సైలెంట్గా ఉంది, బాగుంది.
ఉమ్.
మరి ఇది ఎలా ఉందో, ఇది కొసరు ఎట్లా ఉందో ఓపెన్ చేస్తాం,
సరే ఓపెన్ చేయి. అన్బాక్సింగ్ స్వీట్ కార్న్, కొసరిచ్చిన స్వీట్ కార్న్ అన్బాక్సింగ్.
అన్బాక్సింగ్ చేద్దాం. ఇది కొసరు అనమాట. ఏందో ఓపెన్ చేసి కొంచెం చేస్తుంది.
<laughs> అది ఇవ్వబట్టే స్వీట్ కార్న్కి న్యాయం జరిగింది, లేకపోతే ఒక్క కాయ పాతి రూపాయలు అంటే చాలా ఎక్కువ.
కాదు మరీ సన్నగా ఉంది.
మొన్నదాకా ఇరవై రూపాయలకే ఇచ్చేవారు. ఈ ఈ సంవత్సరం రేటు పెంచారు, పాతి రూపాయలు చేశారు. ఆ ప- రైతు దగ్గర
బేబీ కార్న్లా,
<laughs> చిన్నిది అమ్మో, తక్కువకి ఇస్తా తక్కువకి ఇస్తా ఇవి అయితే చిన్నవి అన్న తీసుకోలేదు.
బేబీ కార్న్ అంటుంది. ఇంకా మేము ఇవి తీసుకుంటే మనం మోసపోయే వాళ్ళం.
అవును.
ఇవైతే యాభైకి మూడా, యాభైకి మూడు ఇస్తా, వందకు ఆరు ఇస్తా.
ఆ, యాభైకి మూడు ఇవైతే. ఆ, పెద్దవి అయితే యాభైకి రెండు, వందకి నాలుగు, వంద వందకి ఐదు ఇస్తా అన్నాడు పెద్ద.
కానీ ఇవే కొంచెం బెటర్ కదా. యాభైకి రెండు ఇస్తాను, యాభైకి మూడు ఇచ్చిన అసలు బేబీ కార్న్ అసలు దీనికి దీనికి అసలు ఏమన్నా ఉందా
<laughs> అంటే ఒకవేళ కొసరు ఇవ్వడం వలన చిన్నది ఇచ్చారేమో, కొసరు ఇవ్వడం వలన చిన్నది ఇచ్చారు.
అంటే అక్కడ ఉన్నాయని ఇంతే సైజు ఉన్నాయి కదా, పైకి ఇవన్నీ ఉండడం వల్ల అది కొంచెం లావు కనిపిస్తూ ఉంది, కానీ ఓపెన్ చేస్తే ఇంతే ఉంది చూడు.
ఉమ్. పెద్దది కూడా ఒకసారి ఓపెన్ చేయి, రెండు పక్క పక్కన పెట్టి చూద్దాం.
అసలు ఇది ఎట్లా ఉంది చూద్దాం.
పెద్దది తీసుకుందామా చిన్నవి తీసుకుందామా అని ఒక నిమిషం ఆలోచించాను. ఆలోచించినప్పుడు మనం ఎలాగో ఎక్కువ తీసుకోం కదా, కొద్దిగా తీసుకునేటప్పుడు పెద్దయ్యే తీసుకుందాము అని చెప్పి యాభైకి రెండు కదా పెద్దవి తీసుకోమన్నా. చిన్నవి తీసుకుని ఉంటే దెబ్బ పడేది. చిన్నవి బాగా సైజు అస్సలు మరీ చిన్న సైజు.
బేబీ కణాలు ఏ ఫ్రైడ్ రైస్ వెజ్ ఫ్రైడ్ రైస్లోకి వేసుకొని, లేదంటే స్నాక్ లాగా కొంచెం కార్న్ఫ్లవర్ టచ్ చేసేసి ఫ్రై చేసుకోవడానికి
ఇది కొంపటిది, ఇది ఇంకా చిన్నది కదా.
నీకు వీడియోలో తెలియట్లా, విడిగా చూస్తే తెలుస్తుంది రెండింటికి తేడా.
పనికొస్తాయి.
వీడియోలో ఎలా కనిపిస్తుంది అంటే ఆల్మోస్ట్
చాలా చిన్నగా ఉంది బేబీ కానే అసలు.
ఆల్మోస్ట్ ఈక్వల్ అన్నట్టుంది వీడియోలో.
ఆల్మోస్ట్ వీడియో అట్లా ఉందంటే అది కానీ బేబీ కా కావాలంటే ఆల్మోస్ట్ ఒక క్యారెట్ పెట్టి చూస్తే తెలుస్తుంది.
వీడియోలో క్యారెట్ కూడా లావుగా కనిపిస్తుంది పెద్దగా, కెమెరా జూమింగ్ అనుకుంటా. ఓకే, ఓవరాల్గా ఇది ఈ వారం షాపింగ్.
క్యారెట్ ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే తెలుస్తుంది క్యారెట్ ఇది. ఇక్కడ తీస్తే తేడా తెలుస్తుందా?
కొద్దిగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈ వీడియోకి కన్క్లూజన్ ఏంటో ఇచ్చేసాయి.
Happy
ఇది ఈరోజు
భవానీ మరి
happy
మన వీడియో
ఇది ఈరోజు వీడియో.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా వీడియోస్ ఇలాగే న్యాచురల్గా ఉంటాయి. వీడియోస్ నచ్చితే కనుక Bhavani marripudi యూట్యూబ్ ఛానల్కి please like, share and subscribe. Thumbnail photo ఏదో చూపి, మంచి థంబ్లైన్. క్యారెట్ ఒకటి తక్కువైంది. సరే, ఇలా బాగుంది బాగుంది photo, smile. Okay,
Okay, bye.
bye bye bye
మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. bye friends. Bye చెప్పి పిల్లలు పిల్లలు బాగా
వాళ్ళు
friends.
చెప్తారు hi bye. Bye friends,
Hi bye hi friends.
bye. Please like,
Bye friends. Please like, subscribe, share, share,
share
Subscribe, like.
subscribe, like.
to Bhavani Marripudi YouTube channel. Bye.
Bye.